హల్లెలూయా. మీ అందరి తరపున, నా తరపున అందరము కలిసి ఒకసారి హ్యాపీ Father's Day చెప్దామండి. He's not just a father to my children, but he's a father to many of you. Do you believe? If you agree, say hallelujah. We really honor దైవజనులు. ఇంత చిన్న వయసులో ఎంతమందికి ఆత్మీయ తండ్రిగా చేయబట్టం అంటే నిజంగా చిన్న విషయం కాదు. కానీ దేవుడిచ్చిన పిలుపుకి లోబడినప్పుడు ఇంత దీవెన ఉంటుందని చూపిస్తున్నాడండి దేవుడు. హల్లెలూయా. ఎంత కష్టమైనా మీకు తెలుసు, గత సంవత్సరంలో సర్జరీ అయిన మరుసటి రోజే, ఎంతమందికి తెలుసు, ఎంతమందికి గుర్తుంది, చాలామంది మనసు అసలు డాక్టర్ అన్నారు 2 నెలల వరకు బయటికి రావద్దని. కానీ అట్లాంటిది he said, I don't want any sympathy. నేను పిలువబడ్డది, పుట్టింది దేవుని పని చేయడానికి. I don't want any sympathy, I will be there అని చెప్పారు. ఇప్పటికీ కూడా లోకల్గా, నేషనల్గా, ఇంటర్నేషనల్గా ఎన్నో ఇన్విటేషన్స్ వస్తూ ఉంటాయండి. కానీ వాటన్నిటినీ క్యాన్సిల్ చేసి నేను ఇక్కడ ఉండాలి, ఇది నా దేవుడు ఇచ్చిన సంఘము, ఈ బిడ్డలు వీళ్ళందరూ నా ఆలయపు బిడ్డలు, నేను ఆత్మీయంగా కనిన బిడ్డలు అని ఎన్ని ఇన్విటేషన్స్ వచ్చినా ఇప్పటికీ ఎక్కడికి వెళ్లకుండా దేవుని పిలుపు, దేవుని పరిచర్య చేస్తూ కొనసాగిస్తున్నారు. If you are really blessed, ఒకసారి లేచి నిలబడి let us all honour our spiritual father. అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతున్నట్లయితే ఒకసారి we will just
Thank you everybody. Thank you so much. This really means a lot. Thank you. Thank you. But before you give it to me, hold it there. ఇక్కడ ఎవరు the senior most father ఉన్నారో చేతులు ఎత్తుతారా? తాత ఒకసారి వయసు అడుగుతారా అక్కడ ప్లీజ్? ఇంకెవరున్నారు? Anybody there? Senior most ఎవరు ఫాదర్ ఇక్కడ? You see, this is Father's Day. Mother's Day నా all the widow mothers we gave saris. Father's Day banner కూడా పెట్టలేదు, అన్యాయం మనోళ్ళు. ఉమెన్స్ డే అయితే బ్యానర్లు వేసారు, అదే సార్ ఇదే సార్. ఫాదర్స్ డే పెట్టమంటారా? పెట్టండి, ఇది పెట్టద్దు అన్నాను. ఈరోజు పొద్దుట బ్యానర్ పెట్టారంటే లేదు అన్నారు. అన్యాయం. లేడీస్ అయితే మాత్రం ఒకటి, పురుషులు అయితే ఇంకొకటి. But anyways, honour all the fathers. ఆ తండ్రి గారా? Is the senior మోస్టా? Is there anybody here? మీ మధ్య ఉన్నారా తండ్రులు, తాతలు, తండ్రులు? Anybody who is the senior most? తొందరగా అయ్యా రండి, ముందుకు రండి. Please honour him, he deserves it. Come.
first నేను మీకు వేసిన తర్వాత మీరు
No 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 no, I never seek honour, I never wish for honour.
honour you.
Praise God.
అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి.
Wonderful. Okay, I also want introduce, ఈరోజు మా అత్త ఇక్కడ ఉండటం, my cousin ఇక్కడ ఉండటం. మా అత్త అన్నప్పుడు మా నాన్నగారు సిస్టర్ అండి, గౌరీ గారు. ప్లీజ్ రండి అత్త, please. Really happy to have her. And my cousin Rebecca, please. మేమందరం కలిసి ఎదిగిన వారమే. మా అత్త used to be in South Africa, దాని తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత మాతోనే ఉండేవారు, మా ఇంట్లోనే ఉండేవారు. She is my cousin sister and we all used to grow up together. And నిజంగా దేవుడు ఈరోజు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా, my cousin lives in US, she's a doctor. And ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిగా దేవుడు ఆశీర్వదించి, అండ్ ఈరోజు my family members when they come here, I really need to honour them. ఎందుకంటే చిన్నప్పటి నుండి నా జీవితాన్ని ఈ అత్త అయితే అంతా చూశారు. She knows it all, she knows my worst side. ఎలాగుంది బేవత ఈరోజు?
So great. I'm so
Thank you, because she seen the worst of my life. కానీ ఈరోజు వచ్చినప్పుడు I really want honour them. I'm so happy ఈరోజు ఈ రీతిగా ఆలయంలో అడుగు పెడతాం. And thank you all. Mummy ఒక ప్రేయర్ చేస్తావా?
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు ఎన్నో వందనాలు ప్రభా. ఆయన ఇంత చక్కటి మీటింగ్ ఇచ్చారు, నీకు ఎన్నో వందనాలు. వచ్చిన వారిని అందరినీ బలపరచండి, నీ ఆత్మతో నింపండి ప్రభా. నాయన బిట్టిని నాయన ఇంకో సంవత్సరం ఇంకా బిట్టిని కాపాడండి, బలపరచండి, నీ ఆత్మతో నింపండి ప్రభా. బిట్టికి మంచి ఆరోగ్యం దయచేయండి, నీ కృప చూపించమని యేసే నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
చివరి ఆశీర్వాద ప్రార్థన ముగించుకోదామండి. అలాగే మన చేతుల పైకెత్తే, ప్రభు నీకు వందనాలు ప్రభు, ఇచ్చిన ఈ దినం బట్టి వందనాలు. ఇక్కడ ఉన్న ప్రతి తండ్రి నీ చేతులకు అప్పచెప్తున్నాను దేవా. ఈరోజు మాకు తండ్రి అనే పేరు నీ పేరు ప్రభు, అంత గొప్ప ధన్యత, అంత గొప్ప స్థాయి మాకు ఇచ్చావు. ఎంతో బాధ్యత కలిగిన ఈ పిలుపుని నమ్మకంగా నెరవేర్చే తండ్రికి కావాల్సిన అభిషేకాన్ని మరొకసారి వేడుకుంటున్నాం ప్రభా. ఈ ఆలయంలో ఉన్న ప్రతి ఒక్కరు దీవించబడిన వారిగా, ఫలించే వారిగా, అభివృద్ధి చెందేవారిగా చేయమని వేడుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని ప్రోత్సాహపరచు, బలపరచు, ప్రతి కుటుంబంలో సమాధానం దయచి, ప్రతి కుటుంబంలో దీవెన దయచి, నీ ప్రజలు పడుతున్న ప్రతి ప్రయాసకి ప్రతిఫలాన్ని దయచి, నీ చేతి పనిని ఆశీర్వదిస్తానన్న ప్రభా. ఇక్కడ ఈ యవనస్తులు వారు పడుతున్న ప్రతి ప్రయాసలో వర్ధలింపు చూడాలి, ప్రతి కుటుంబంలో పోషణ చూడాలి, ప్రతి కుటుంబంలో సమృద్ధి చూడాలి. నీ సమాధాన సంతోషములతో, నీ దీవెన ఆశీర్వాదాలతో ఈరోజు నీ సన్నిధిలో వచ్చిన ప్రతి ఒక్కరిని నింపి నడిపించమని, Lord, today I surrender, I uphold my physical father, Lord. నాన్నగారిని చేతులు కాపు చెప్తున్నాను, బలపరచు. ఆ వృద్ధాప్యంలో కావాల్సిన ఆరోగ్యము, ప్రోత్సాహం, అన్ని విషయాల్లో కావాల్సిన సహాయము దయచేయి. ఆ వృద్ధాప్యంలో కూడా నిన్ను కొరకు ప్రయాసపడుతూ పోరాడుచుండగా దేవా, మాకు మాదిరిగా జీవించిన ఆ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నగా నీ మహిమార్థమై అంతము వరకు తన సాక్ష్యాన్ని నిలబడటానికి ఆ పిలుపుకు తగ్గ జీవితముగా నా పరుగుని కడముట్టించి నన్ను రీతిగా నడిపించమని వేడుకుంటూ, మా అందరి జీవితాలకి మాదిరికరంగా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ, మా జీవితాలు ఇతరులకి మాదిరికరంగా చేయమని వేడుకుంటూ, నీ మహిమార్థమై జీవించే కృపను మాకు దయచేయమని ఈరోజు నీ సన్నిధిలో వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి, నీ సన్నిధిలో విత్తిన ప్రతి మాటని నీవు ముద్రించు, ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయి. నీ సన్నిధిలో విత్తిన ప్రతి కానుకను ఆశీర్వదించి అనేక రెట్ల ప్రతిఫలాన్ని ఇచ్చి నడిపించమని, ఈ ఆలయం కొరకు ప్రయాసపడిన ప్రతి ఒక్కరిని దీవించు, స్థలం విషయంలో కూడా నీ కార్యాన్ని జరిగించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మనందరి చేతుల పైకెత్తి పరలోకం ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నాయి కనుక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సహవాసము కూడొచ్చిన మనందరి తోడుండి ఆయన సాక్షులుగా, ఆయన సొత్తుగా, ఆయన తరముగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి వర్ధలింపజేసి ఆయన ముఖకాంతిని మన మీద ప్రకాశింపజేసి ఆరోగ్యముతో, క్షేమముతో, జ్ఞానముతో నింపి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Thank you so much. Wish your fathers today. I really miss my father today. కానీ నేను నైట్ ఒక పెద్ద మెసేజ్ పెట్టాను ఆయనకి. But then honour your father and మీరు మీ తరానికి దీవెనకరంగా ఉండండి. God bless you all. Take care.
As a small token of honor, ఆయన we didn't felicitate with a shawl, but as a small token of honor ఒక్కసారి మనం మీ అందరి తరపున ఇస్తున్నానండి. దయచేసి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా? Thank you very much for all your sacrifice and for all your contribution. <laughs> Thank you, thank you.